రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉన్నారో అతను ఒక స్పోర్ట్స్ లవర్. స్పోర్ట్స్ అతను కూడా ఫుట్బాల్ ఆడుతున్నాడు ఫుట్బాల్ ఆడుతున్నాడు ఇవాళ కూడా అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు కూడా యూనివర్సిటీకి పోయి అక్కడ కూడా ఫుట్బాల్ ఆడడం జరుగుతుంది. అటువంటి వారు మొట్ట మొన్న కాగానే నన్ను పిలిచి, జితన్న నీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నది స్పోర్ట్స్ ఫీల్డ్లో, కాబట్టి నీకు స్పెషల్ రిప్రజెంటేటివ్ ఆఫ్ ఢిల్లీ ఇస్తూ adviser of sports for Telangana post కూడా ఇస్తున్నా as a cabinet cabinet minister rank అని చెప్పి వారు నన్ను చేయడం జరిగింది. మొట్టమొదటిగా వారు ఆదరించింది ఏంటంటే ఫస్ట్ బడ్జెట్ ప్రకారంగా అందరికి మళ్ళీ సేమ్ అదే విధంగా మనకు యాభై కోట్ల బదులు డెబ్బై ఐదు కోట్లు పెట్టింది. డెబ్బై ఐదు వేల కోట్లు పెడితే ఇమ్మీడియట్ గా నేను ఏం చేశా, ఢిల్లీకి పరిగెత్తుకుంటూ పోయి ఢిల్లీకి పరిగెత్తుకుంటూ పోయి సీఎం గారు మీరు దీనికి మినిస్టర్ గా ఉన్నారు, ఈ పోర్ట్ఫోలియో మీ చేతిలో ఉంది, మీరు ఏదైతే స్పోర్ట్స్ లవరు, మీరు స్పోర్ట్స్ పైకి తీసుకురావాలని చెప్పి చెప్పి అంటున్నారు, అటువంటప్పుడు మీరు ఈ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ ఇస్తే మాత్రం కుదరదు అని చెప్పి వారిని కోరితే ఎంత కావాలి నీకు అని అన్నాడు. అంటే సార్ నాకు ఆరు వందల కోట్లు కావాలన్నాడు. ఎందుకంటే పెద్దలు ఎప్పుడు చెప్పారు, అడిగేటప్పుడు ఎప్పుడు ఎక్కువ అడగాలి, ఎక్కువ అడుగు ఎప్పుడు ఏడికి పోయినా కానీ నేను ఎందుకంటే తిరుపతికి పోయినప్పుడు కూడా వెంకటేశ్వర స్వామిని అడుగుతా, ఆయన ముందర నిలబడి దేవుడా నన్ను ఈ దేశానికి ప్రధానమంత్రి చేయంట. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, మరి ప్రధానమంత్రి అడిగిండు కదా, ఒకటే పోస్ట్ కదా, సరే ఈయనకి ఏదో మంత్రి కేంద్ర మంత్రి ఇద్దాం అనుకుంటాడు. మళ్ళీ అది కూడా చూస్తాడు, అరే డెబ్బై మంది ఉన్నారు కదా కేంద్ర మంత్రులు, కాబట్టి ఇది కూడా ఈయనకి కాదని అట్లీస్ట్ నాకు ఎంపీ పోస్ట్ అని ఇస్తాడు. అట్లా నేను ఎంపీ అయికుంటూ వచ్చిన. అట్లే నేను ఆరు వందల కోట్లు అడిగితే నాకు లక్కీ ఏంటంటే మూడు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చింది. గత రెండు రోజుల నుంచి అంటే నాకు దాదాపు నలభై ఏళ్ళ నుంచి తిన్నాక గంట సేపు పండుకునే అలవాటు.
కానీ ఈ పోస్ట్ వచ్చిన తర్వాత ఆ నిద్ర కూడా పోయింది. అంటే అంత పని ఉన్నది దీనికి. నేను మా ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం వాణిప్రసాద్ గారు, బిసిఎండి సోనీ బాలా గారు ఏదైతే కూర్చొని మొత్తం అన్నింటిని కూడా ఈ సీఎం కప్ని అన్నింటిని కూడా ఒక స్టేజ్కి తీసుకొచ్చాం. ఆల్మోస్ట్ ఒక ఫైనలైజేషన్కి వచ్చింది. అది దాన్ని కూడా అతి త్వరలో సీఎం గారు రిలీజ్ చేస్తారని చెప్తున్నాను. అంతేకాదు, ఇన్ని సంవత్సరాలు మనకు పాలసీ లేదు, స్పోర్ట్స్ పాలసీ అనేది లేదు. ఒక పాలసీని మనం తయారు చేస్తున్నాం. ఆ పాలసీలో చాలా మందికి ఇన్సెంటివ్స్ అన్నింటిని కూడా పెట్టాలి. ఏ విధంగా పిల్లలందరూ కూడా నేషనల్స్ పోతారో, ఏ ఏ విధంగా అయితే ఏషియన్ గేమ్స్ పోతారో, ఏ విధంగా కామన్వెల్త్ గేమ్స్కి వెళ్తారో, అన్నింటిలో కూడా వాళ్ళకి ఏ విధంగా ఇన్సెంటివ్స్ ఇవ్వాలి అవన్నింటిని కూడా దాంట్లో పొందుపరుస్తాం. ఎక్కడెక్కడైతే వాళ్ళు మెడల్స్ తీసుకొస్తారో వాళ్ళకి ఏ ఇన్సెంటివ్స్ ఇవ్వాలని, దాని క్యాష్ ప్రైజెస్ ఏమి ఇవ్వాలనే దాన్ని దాంట్లో పొందుపరుస్తాం. మీరు అన్నట్లు టూ పర్సెంట్ ఏదైతే మనం ఉద్యోగాలు ఇవ్వాలనుకుంటున్నామో దాన్ని కూడా మనం అందరం కూడా రెగ్యులరైజ్ చేస్తాం. అంతేకాకుండా కాలేజెస్లో వాళ్ళకు సీట్లు కానీ, మెడికల్ సీట్లు కానీ, ఇంజనీరింగ్ సీట్లు కానీ ఇవన్నీ కూడా పొందుపరిచి పాలసీ కాబట్టి ముఖ్యమంత్రి గారు దాన్ని ఓపెన్ చేస్తారు కాబట్టి నేను మొత్తం అన్ని అన్ని బహిరంగ చెప్పకూడదు. ఒక మంచి పాలసీని ఒక మంచి పాలసీని మళ్ళా స్పోర్ట్స్ ఫ్రెండ్లీ పాలసీ మనకు అందరికీ కూడా బాగుండే విధంగా మన అందరం తెచ్చుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.